వాళ్ళు ఇప్పుడే ఈరోజు పేపర్లు వేశారు. ఏమంటే ఇది ఫిఫ్త్ క్లాసు, ఎయిత్ క్లాస్ కంపల్సరీగా డిస్టింక్షన్ పద్ధతి పెడతాం. తరపున ధన్యవాదాలు చెప్తాం. పెద్దలు చెప్పేటటువంటి విషయాలు మీరు చక్కగా వినాలి. నేటి బాలలే రేపటి భావి భారత డిప్యూటీ స్కూల్ వాళ్ళు.
నిమిత్తం వచ్చినారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు కార్యక్రమం చేస్తామంటే మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మేము పిలిపించాము. దీంట్లో భాగంగా పిల్లలకు స్కూల్ బ్యాగ్స్, బుక్స్, అవి కొన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది ఇప్పుడే. ఈ విధంగా మంచి కార్యక్రమాలు ఇంకా అదర్ ఈ కంపెనీస్ చేస్తే బాగుంటుందని, ఇక్కడ పూర్ పీపుల్కి అవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఆ విధంగా వీళ్ళ యొక్క ఎదుగుదలకు పాటు పేదల ఎదుగుదలకు తోడ్పాటు ఇచ్చినట్లు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మిగతా ఈ ప్రైవేట్ సెక్టార్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీస్ అన్నిటి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైనా కానీ ఈ ఏరియాలో అంటే బ్యాక్ వెనుకబడిన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పిల్లలకు ఎవరైతే బాగా పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని, ఈ విధంగా ఇప్పుడు ఇచ్చిన పిల్లలకు కూడా మంచిగా సద్వినియోగం చేసుకోమని చెప్పడం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న టీచర్లతో సహా మాట్లాడి అన్నీ కూడా ఇవన్నీ బాగా సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా అందరికీ అదే ఈ కార్పొరేట్ సెక్టార్ ఉన్న వాళ్ళకి మరోసారి విజ్ఞప్తి ఏంటంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలని పిలుపునిస్తున్నాను.
రోజు రామాపురం గ్రామంలోని ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇలాగే ఈ కార్పొరేట్ కంపెనీలు ఏవైతే మన నియోజకవర్గంలో ఎస్టాబ్లిష్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇలా గవర్నమెంట్ సెక్టర్లో స్కూళ్ళకు కానీ మిగతా వేరే అంగన్వాడీస్కి కానీ మీ తరపు నుంచి సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాము. ఇలాంటి చేయడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ మీద కూడా కొంచెం బర్డెన్ తగ్గుతుంది. ప్లస్ ఇలాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ వల్ల మిగతా కంపెనీల వాళ్ళు ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళు కూడా ఈ సమాజంలో కొంచెం సేవా దృక్పథంతో ఉంటారని చెప్పి ఆశిస్తూ.